ఎవరి పేరునైతే మనసులో తలుచుకొని మీరు ఈ మాట వింటారో వాళ్ళు ఖచ్చితంగా మీ సొంతం అవుతారు. వాళ్ళు కూడా మీ మాట వింటారు, మీ దారికి వస్తారు. అంత శక్తివంతమైనది ఈ మాట. అంటే ఎదుటి వారిని మీకు ఆకర్షితుల్ని చేసేటటువంటి మాట ఈ మాట. అంటే మనం ఇష్టపడేవారు మన మాట వినాలని చెప్పి కోరుకుంటాము. మనం ఇష్టపడే వాళ్ళు ఎప్పుడూ కూడా మనతో ఉండాలి, మనతో ప్రేమగా ఉండాలి, కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ కూడా వారి ప్రేమలో కానీ వారి ఆలోచనల్లో కానీ మార్పులు రాకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అలాగే భార్యాభర్తలైనా సరే, భార్య అనుకుంటుంది నా భర్త నా మాట వినాలి, ఎప్పుడూ కూడా నన్ను ప్రేమించాలి, నన్ను అంటే వేరే రకంగా ఎట్లా కూడా ఎవరి మాటలు విని కూడా నన్ను తిట్టకూడదు, నన్ను ఎప్పుడూ కూడా ప్రేమగా చూసుకోవాలని చెప్పి భార్య కోరుకుంటుంది. అలాగే భర్త కూడా అనుకుంటాడు, నా భార్య నన్ను ఎప్పుడు కూడా ప్రేమించాలి, అర్థం చేసుకోవాలి, గౌరవించాలని. అలాగే ప్రేమించే అమ్మాయి అయినా సరే ప్రేమించే అబ్బాయి గురించి అనుకుంటుంది, నాకు ఆ అబ్బాయి ఎప్పుడు కూడా ఎప్పుడు ఇంతే సంతోషంగా ప్రేమగా చూసుకోవాలి అని. అలాగే అబ్బాయి అయినా అమ్మాయి గురించి అనుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది అంటే కొన్ని రిలేషన్స్లో అక్కా చెల్లెళ్ళు లేదా అన్నదమ్ముళ్ళు ఇట్లా వీళ్ళైనా సరే అనుకుంటా ఉంటారనమాట. అయితే ఏదన్నా కారణాల వల్ల మధ్యలో అనుకోకుండా గొడవలు అనేవి జరిగి మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. అంటే నంబర్స్ బ్లాక్లో పెట్టేసేయటము, ఫోన్లు తీయకపోవటము, మెసేజ్లు చూడకపోవటము, అసలు పట్టించుకోకపోవటము, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ కూడా ఉండదనమాట. అలా అంటే వాళ్ళు అలా ఒక్కసారిగా అంత ముందర మన జీవితం అంతా కూడా వాళ్ళే అన్నట్లుగా ఉన్నోళ్ళు ఒక్కసారిగా మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అననంగానే ఏంటంటే మైండ్ సరిగ్గా పనిచేయదు అనమాట. ఇక పదే పదే వాళ్ళే గుర్తురావటం, ఇంకా లేరా అంటే ఇక మన లైఫ్ ఇంతేనా అది ఇదని చెప్పేసి ఒక నిరాశ అనేది ఎదురవుతూ ఉంటుంది. అలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఒకవేళ వాళ్ళు నంబర్స్ బ్లాక్లో పెట్టేసినా, ఏదన్నా కోపతాపాలు చెప్పినా, దూరం అయిపోయినా, దూరం చేసుకున్నా, అలాంటి వారు మీరు దారిలోకి రావాలి అని చెప్పేసి చక్కగా వారి పేరును మనసులో తలుచుకొని మీరు ఈ మాట చెప్పుకోండి. అలా అంటే దగ్గరగా ఉంటే ప్రేమగా ఒకరినొకరు అర్థం చేసుకొని కన్విన్స్ చేసి బతిమలాడుకొని కాళ్ళు పట్టుకొని గడ్డం పట్టుకొని బ్రతిమలాడుకుంటాము. కానీ వాళ్ళు దగ్గరగా ఉండరు కదా, ఫోన్ చేద్దామంటేనే నంబర్స్ బ్లాక్లో పెట్టేస్తారు, ఏదన్నా మెసేజ్ చేస్తే చూడరు. ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ అనేది ఉండదు. అన్ని రకాలుగా మనకి అవకాశం అనేది దొరకకుండా చేసేస్తారు. మరి అయినా సరే వాళ్ళే మనకు కావాలి, వాళ్ళు మన దారికి రావాలి అని అంటే ఈ మాట అనేది ఈ మాట ఎక్కడున్నా వారిని లాక్కొచ్చిద్ది. మనకేంటంటే పరిహార పరంగా కొన్ని మాటలకు కొన్ని మంత్రాలకు ఎదుటి వాళ్ళని ఆకర్షితులను చేసేటటువంటి శక్తి అనేది ఉంటుందన్నమాట. వీటికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి పెట్టుబడి లేదు. మనము నమ్మకంతో అట్లా చేసుకుంటే, అట్లా చెప్పుకుంటే చాలు, వాళ్ళు ఖచ్చితంగా ప్రకృతి ద్వారాగా అంటే ఆ మాటకున్నటువంటి పవర్ అనేది వారి మనసులో కూడా ఆలోచన అనేది కలగజేసి వాళ్ళకు కూడా ఫోన్ చేయాలి, కలుద్దాము, మనమైతే ఎలాగైతే వారి గురించి బాధపడుతున్నామో వాళ్ళకు కూడా అదంతా కూడా అర్థమయ్యేలాగా చేయటానికి ఈ మాట అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట.
కాబట్టి ఇది ఆడవారైనా మగవారైనా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా అనుకోవచ్చు. దీనికి ఎటువంటి నియమాలు పట్టింపులు లేవు. మీరు చేయాల్సిందల్లా నమ్మకంతో చేయటము, నమ్మకంతో అనుకోవటం అనమాట. ఎందుకంటే మీరు ఇక్కడేం ఖర్చు పెడతలేదు కదా, కాబట్టి అలా నమ్మకంగా అనుకోని చూడండి. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని క్షణాల్లోనే లేదా కొన్ని గంటల్లోనే ఫోన్ రావటం కానీ, లేదా ఒకవేళ మీరు ఫోన్ చేయండి, చేస్తే అప్పటిదాకా బ్లాక్లో పెట్టేసిన వాళ్ళు బ్లాక్లో తీసి లిఫ్ట్ చేస్తారేమో, మాట్లాడతారేమో, ఇట్లా దూరమైనటువంటి ఆ బంధాన్ని దగ్గర చేయడానికి కొంతమంది భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిందని, లేకపోతే భర్త పట్టించుకోవట్లేదని, వాళ్ళు అంటే మార్పులు వచ్చినాయని, ప్రేమించిన అమ్మాయి మారిపోయింది, అబ్బాయి మారిపోయాడు ఇట్లా చెప్పి అనుకుంటా ఉంటారు కదా. వాళ్ళు ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారి గతంలో కన్నా కూడా ఎక్కువగా ప్రేమగా ఉండటానికి ఈ మాట అనేది అంత బాగా పవర్ఫుల్గా పనిచేసిద్ది. అది ఏంటనేది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి.
మీకేదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 8328334329. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని సమస్యల నుంచి గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఆ సమస్య నుంచి పరిష్కారం అనేది దొరికి బయటపడగలిగాము. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా గురువు గారికి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు సమస్యకు పరిష్కారం అనేది అందుతుంది.
ఇక ఈ మాట వచ్చేటప్పటికి ఏంటంటే ఇది ఆడవారైనా మగవారైనా ఎప్పుడైనా సరే అనుకోవచ్చు. మీరు ఇంకా ఉదయం పూట పొద్దున్నే నిద్ర మంచం మీద లెగుస్తారు కదా, ఆ టైంలో ఏంటంటే మైండ్ అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో అనుకోవటం వల్ల ఏంటంటే మనకు దేవతలు సంచరించే టైం కాబట్టి ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. లేదా మీరు రాత్రి పడుకునేటప్పుడైనా, లేదా మీరు ఏదైనా పనిచేసే సమయంలో ఖాళీ దొరికినప్పుడైనా సరే ఈ మాటను మీరు చెప్పుకుంటా ఉండండి. అలా చెప్పుకోవటం వలన అంటే వాళ్ళ మీరు ఎవరి కోసమైతే అనుకుంటున్నారో వాళ్ళ పేరును మనసులో తలుచుకొని ఒక్కసారి వాళ్ళతో మీరు ఎలాగైతే ప్రేమగా ఉన్నారో అవన్నీ కూడా గుర్తు చేసుకొని, ఎందుకంటే దగ్గరగా ఉన్నప్పుడు కన్నా కూడా దూరం అయిపోయినప్పుడు ఆలోచనలు అనేవి ఇంకా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు అంత ప్రేమగా ఉన్నారు, అయ్యే ఇట్లా వదిలిపెట్టారు అది ఇదని చెప్పేసి ఇంకాస్త ఇబ్బందులు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అంత ప్రేమగా చూసేవారు మళ్ళీ మాకు కావాలి, వారి స్థానంలో మాకు ఇంకెవరిని ఊహించుకోలేము, వాళ్ళే మారాలి, వాళ్ళే రావాలి అని చెప్పేసి అనుకొని చక్కగా ఈ మాట చెప్పుకోండి. ఇది ఆడవారైనా మగవారైనా చెప్పుకోవచ్చు. అయితే ఒక న్యాయమైన రిలేషన్స్కి మాత్రమే చెప్పుకోండి, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి చెప్పుకోవటం వల్ల మీకు ఎలాంటి యూజ్ అనేది ఉండదన్నమాట. ఆ మాట ఏంటి అంటే, ఓం కామదేవాయ విద్మహే రతి ప్రియాయై ధీమహి తన్నో అనంఘ ప్రచోదయాత్ అనేటటువంటి ఈ మాటను మీరు మనసులో ఆ వ్యక్తి పేరును తలుచుకొని చక్కగా ఈ మాటను చెప్పుకోండి. ఈ మాట వచ్చేటప్పటికి మీరు 5 సార్లైనా చెప్పుకోవచ్చు, 7 సార్లైనా చెప్పుకోవచ్చు, 11 సార్లైనా చెప్పుకోవచ్చు, 21 సార్లైనా చెప్పుకోవచ్చు, 48 సార్లైనా చెప్పుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి, మీకు ఆ సమయాన్ని కుదిరిన దాన్ని బట్టి చక్కగా వాళ్ళని తలుచుకొని, అంటే ఎన్ని ఎక్కువ సార్లు చెప్పుకొని అంత హడావుడిగా ఏమొద్దండి. మీరు 10 సార్లు 11 సార్లు చెప్పుకున్నా సరే మనసులో నా ప్రేమతో వాళ్ళని గుర్తు చేసుకుంటా మనస్ఫూర్తిగా చెప్పుకోండి. 11 సార్లైనా చాలు, ఎక్కువేం అవసరంలా. ఇంకా కావాలి, మాకు ఇంకా టైం ఉంది, మేము చెప్పుకుంటాం, మాకు ఇంకా మంచి ఫలితం రావాలి అనుకుంటే 48 సార్లు వరకు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా వారిని తలుచుకొని చక్కగా ఈ మాటను చెప్పుకోండి. మళ్ళీ వాళ్ళు మా దారికి రావాలి, మా సొంతం అవ్వాలి, మేము గతంలో లాగా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పుకొని చక్కగా ఈ మాటను చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన మీకు చెప్పుకున్న కొన్ని క్షణాల్లోనే మార్పులు అనేవి అర్థమవుతాయి అన్నమాట. వారి దగ్గర నుంచి ఏదో ఒక మంచి రెస్పాన్స్ అనేది మీకు దొరికిద్ది. వాళ్ళు మీకు అనుకూలంగా మారటం, ఫోన్స్ తీయని వాళ్ళు ఫోన్స్ లిఫ్ట్ చేయటము, మాట్లాడటము, ఇలా అసలు ఇక లేదు, ఇక మా లైఫ్లో నుంచి పూర్తిగా వెళ్ళిపోయారు అని చెప్పి మనం మానసికంగా ఫిక్స్ అయినా కూడా వాళ్ళు మళ్ళీ అంతకన్నా అద్భుతంగా మీ లైఫ్లోకి వచ్చి చూపిస్తారు. అంత శక్తివంతంగా ఈ మాట అనేది పనిచేసిద్ది. కొన్ని మంత్రాలకు, కొన్ని మాటలకు అంత పవర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి మనకు విశ్వం ఎప్పుడు కూడా సపోర్ట్ చేసిద్ది. మీరు ఒక మంచి న్యాయమైన రిలేషన్ కోసం చేసినప్పుడు చక్కగా ఈ మాటను చెప్పుకొని మీరు మీ ఇష్టమైనటువంటి వారు ఎక్కడ ఉన్నా సరే, అంటే దూరమైన బంధాలు, స్నేహితులు, కొంతమంది స్నేహితుల కోసం చేస్తూ ఉంటారు, కొంతమంది తోబుట్టువుల కోసం చేస్తూ ఉంటారు. ఇట్లా అన్నదమ్ముళ్ళు అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, ప్రేమించే అమ్మాయి అబ్బాయి అవ్వచ్చు, లేదా భార్య భర్త కోసం అవ్వచ్చు, లేదా భర్త భార్య కోసం అవ్వచ్చు. ఇంకా మీరు డబ్బు పరంగా కూడా మంచిగా మేము సెటిల్ అవ్వాలి. కొంతమంది ఏంటంటే అమ్మాయిలు ఆ అబ్బాయి మంచి ఒక జాబ్లో ఉన్నప్పుడు, ఒక మంచి స్టేటస్లో ఉన్నప్పుడు అలాంటి అబ్బాయిలను ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి వారిని కోరుకుంటూ ఉంటారనమాట. కాబట్టి మనం మంచిగా ఎదిగి చూపించాలి అని అనుకున్నా కూడా మీ యొక్క ఎదుగుదలకు కూడా ఆర్థికంగా కూడా ఈ మాట అనేది బాగా సహాయం చేస్తుందన్నమాట. ఎందుకంటే వెనకమాల ఎంతసేపటికి మనిషినే కాదు, మనిషి వెనకమాల ఉన్నటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ని చూసి కూడా ఆడవారు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఒక్క మనిషి మనసే కాదు, ఎంతసేపటికి మనసుతో పాటుగా డబ్బు కూడా అవసరమైద్ది అనమాట. వెనకమాల వారి ఉద్యోగం, వారి ఆస్తులు కూడా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి చక్కగా అలా అన్నీ కూడా మీకు అనుకూలంగా మారాలి, జీవితాంతం వారితో మేము అన్ని రకాలుగా సంతోషంగా ఉండాలి, ఇక ఎప్పుడూ కూడా మా మధ్య ఎడబాటు అనేది ఉండకూడదు అని అనుకుంటే చక్కగా ఈ మాట చెప్పుకోండి. వాళ్ళు మీ దారికి వస్తారు, మీ సొంతం అవుతారు. మీ మాటని మీ మనసును అర్థం చేసుకొని ఇంకెప్పుడూ కూడా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లకుండా ఈ మాట కట్టుబడేటట్లుగా చేస్తుంది. అర్థమైంది కదా ఏం చెప్పాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.